మొన్న ఆ మధ్యన మిర్చి రైతుల వ్యవహారంలో కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్తుంటే ముందుగానే కేంద్రానికి లేఖ రాశారు, రైతులను ఆదుకోవాలి, రైతులు గిట్టుబాటు ధర కల్పించాలి అని. ఇప్పుడు మళ్ళీ మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తున్నారు రేపు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఈ తోతాపూరి మామిడికి సంబంధించి ఆ మామిడి సేకరణకు 130 కోట్ల రూపాయలు ఇవ్వాలి అంటూ కేంద్రానికి లేఖ రాశారు Chandrababu నాయుడు గారు. మార్కెట్ జోక్యం పథకం ద్వారా తోతాపూరి మామిడి రైతులను ఆదుకునేందుకు 130 కోట్లు విడుదల కోరుతూ Chandrababu కేంద్రానికి లేఖ రాశారు. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ సెంటర్లు ఏర్పాటు చేసి మామిడి కొనుగోలుపై సమీక్ష చేశారట. పార్లే, ఆగ్రో, కోకోకోలా, పెప్సీ తదితర సంస్థల నుంచి తోతాపూరి కొనుగోలు చేసేలాగా ఆదేశాలు కూడా జారీ చేశారట. ప్రాసెసింగ్ యూనిట్లు అలాగే ట్రేడర్లు కిలోకి 8 రూపాయలు చెల్లించి కొనుగోలు చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం భరించే 4 రూపాయలతో పాటు రైతులకు 12 రూపాయలు ధర దక్కేలా చర్యలు చేపట్టారట. ఇది అంటే ఒక రకంగా ముందు నుంచి అడిగేది ఇదే, వీళ్ళు చెప్తున్నది ఇదే. కాకపోతే ఇప్పటివరకు 3.08 లక్షల టన్నుల పంట కొనుగోలు చేసినట్టు అధికారులు చెప్తున్నారు. చిత్తూరు జిల్లాలో 1.65 లక్షల టన్నులు, తిరుపతి జిల్లాలో 45,000 టన్నులు, అన్నమయ్య జిల్లాలో 16,400 టన్నులు కొనుగోలు చేస్తే ర్యాంపులు, మండీల ద్వారా 81,000 టన్నులు ఇతర రాష్ట్రాలకు విక్రయించారట. ఇదేదో ముందు చేస్తే అయిపోయేదిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టూర్ పెట్టుకున్నారని, జగన్మోహన్ రెడ్డి మామిడి రైతులు పరామర్శిస్తున్నారని ఇప్పుడు హడావిడిగా కొనుగోలు చేయడం అంటే Jagan వెళ్తుంటే వెళ్లే ముందు ఈ ప్రకటన చేస్తారా, లేదంటే కేంద్రానికి ఒక లేఖ రాసేసి ఇప్పుడు కేంద్రం నుంచి ఫండ్ రావాలి, కేంద్రం కోసం వెయిటింగ్, మా తప్పేం లేదు అని చెప్పే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అనేది ఇక్కడ ప్రజల్లో వస్తున్న చర్చ.